మీ అందరి ఉత్సాహం చూస్తుంటే మళ్ళీ కొడకల్లారా అని మొదలు పెట్టాలనిపిస్తుంది. మరి ఎందుకో తెలియదు, నంద్యాలకు వస్తే ఇక్కడ ఈ పాలన, ఈ శిల్పా పాలన కానీ ఇక్కడ ఉన్న వైసీపీ పాలన కానీ చూస్తే ఎక్కడ లేని ఒక రోషము, ఎక్కడ లేని ఒక ఆవేశము పుట్టుకొని వస్తుంది. నిజంగా 2014 నుంచి 2019 వరకు నంద్యాల ఏ విధంగా అభివృద్ధి అయిందో ఈరోజు మనం కళ్ళారా చూస్తున్నాము. మరి మొదటిగా ఈరోజు ఎంతో మంది యువకులు ఉన్నారు ఇక్కడ. 2014 నుంచి 2019 వరకు మిమ్మల్ని ఎంత ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీకు ఎన్నో లక్షల ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్నో కంపెనీలు వచ్చినాయి. ఈరోజు యువకులు చదువుకోవాలంటే ఎన్నో రకాల పథకాలు. ఈరోజు విదేశాలకు పోయి పై చదువులు చదువుకోవాలన్నా కూడా ఈరోజు మనకి విదేశీ విద్య అనేది మన యువకుల కోసం వచ్చేది. కానీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మన నారా లోకేష్ ఒక కొత్త పేరు పెట్టినాడు. ఏందది? Cutting master. అర్థమైందా మీకు కట్టింగ్ మాస్టర్ అంటే ఏంటో? ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నో పథకాలు ఈరోజు ఆపేసి కట్ చేసి వాళ్ళ పొట్టను కొట్టినాడు. ఉదాహరణకి విదేశీ విద్య కట్ అయింది, బెస్ట్ అవైలబుల్ స్కూల్ కట్ అయింది, ఫీజు రియంబర్స్మెంట్ కట్ అయింది. ఈరోజు ఒక్క ఉద్యోగం, ఎంతో మంది డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉన్నారా? ఈరోజు మహిళలు ఉన్నారు, మీ పిల్లలు డిగ్రీ చదువుకున్నారా? డిగ్రీ చదువుకున్న తర్వాత తల్లి మీరు పోయి వైన్ షాప్ లో మందమ్మంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? డిగ్రీ చదువుకున్న పిల్లలు మందమ్ముతే మీరు ఒప్పుకుంటారా? ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మరి ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఏం ఉద్యోగాలు వచ్చినాయి? వైన్ షాప్లలో మందమ్మే ఉద్యోగాలు వచ్చినాయి, వాలంటీర్ ఉద్యోగాలు. డిగ్రీ చదువుకొని 5,000 రూపాయలకి ఈరోజు వాడు పనిచేయాల్సిన కర్మలో ఈరోజు యువత బతుకుతున్నారు. ఏం భయపడకండి. ఈరోజు ప్రతి ఒక్క యువకుడికి నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు కూడా లేవు, కానీ కేవలం ఒక 40 రోజుల్లోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. నారా లోకేష్ గారు ప్రతి ఒక్క యువకుడికి ఈరోజు తప్పకుండా వెనుక నుండి హామీ ఇస్తున్నా, ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగ భృతి వస్తుంది, ఎన్నో వ్యాపారాలు మొదలు పెట్టుకోవడానికి ఈ రోజు మనకు అవకాశాలు దొరుకుతాయి. మరి అదే విధంగా ఈరోజు అభివృద్ధి చూసుకుందాం. నేను ఈరోజు శిల్పా మోహన్ రెడ్డికి, శిల్పా రవికి, లేకపోతే తమ్ముడు చక్రపాణికి అందరికీ ఒక ఛాలెంజ్ వదులుతున్నా. భూమా నాయక్ రెడ్డి గారు 2016లో పార్టీ మారడం జరిగింది. 2016 నుంచి 2019 వరకు ఎంత అభివృద్ధి జరిగింది? నువ్వు నీ కొడుకు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు మీరు ఏం పీకినారో మీరు ముందరకు వచ్చి ఒక డిబేట్ కి రావాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎంతో మంది ఈ రోడ్లలో తిరుగుతుంటారు, టెక్కే రోడ్లో, అవునా కదా? ఈ రోడ్డు ఏ ప్రభుత్వంలో రోడ్ వైండింగ్ జరిగింది? ఏ ప్రభుత్వంలో రోడ్ వైండింగ్ జరిగింది? అది మరి ఈరోజు వీళ్ళ పాలన ఎలా ఉందంటే, టిడ్కో ఇల్లు 13,000 ఇల్లులు కట్టించినాం. 13,000 ఇల్లులు కట్టిస్తే పెయింట్లు కొట్టుకోవడానికి వేల కోట్ల అవినీతి చేసినారు. ఒక్క ఫినిషింగ్ ఇచ్చి 13,000 ఇల్లులు కేవలం ఒకేసారి పంచలేని దుస్థితి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి నాకు బాగా గుర్తు, మా నాన్న స్వర్గీయ శ్రీ భూమా నాగిరెడ్డి గారు ఏ రోజైతే నంద్యాలకు వచ్చినాడో అప్పుడే వారి భార్య నా తల్లిని కోల్పోవడం జరిగింది. మరి అమ్మ చనిపోయిన తర్వాత నాన్న నంద్యాలకు వచ్చినప్పుడు ఆయన దృష్టి ఏం లేదు, కేవలం నంద్యాలని అభివృద్ధి చేయాలి, నంద్యాలని అమరావతితో పోటీ పడి అభివృద్ధి చేయాలని కోరుకున్నాడు. ఆ విధంగానే కలగన్నాడు, కష్టపడ్డాడు. అర్ధరాత్రులు కూడా మీరు చూసుకుంటే రోడ్డు పనులు 2 గంటలకి కూడా ఈరోజు తిరిగి చేసిన పరిస్థితి. మరి ఆ రోజు కూడా శిల్పాల్లో అధికారంలో ఉండినారు. ఆ రోజు వాళ్ళు అవినీతి చేయాలంటే చెమటలు పట్టేవి వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఉండింది భూమా నాగిరెడ్డి లాంటి ఒక లీడర్. ఈరోజు ఆయన ఉన్నప్పుడు ఆటలు అట్లా ఇట్లా సాగుతూ ఒప్పుకోం కదా. మున్సిపాలిటీలో ఎమ్మెల్యేగా మా నాన్న పోతేనే చెమటలు పడి భయపడి ఎన్నో కేసులు పెట్టుకున్నారు. ఈరోజు వీళ్ళ గూయి వీళ్ళే తోముకున్నారు. ఆ రోజు మీరు కేసులు పెట్టి రెచ్చగొట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి? శిల్పా మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా రాకుండా ఇంట్లో కూర్చోబెట్టారు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మరి అదే విధంగా వచ్చే రోజుల్లో కూడా ఈరోజు ఇంకో విధం శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా రవి, మరి తమ్ముడు చక్రపాణి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందామా? వాళ్ళు చేసిన అవినీతి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఈరోజు ఎంతమంది ఆడోళ్ళు వచ్చినారు. ఈరోజు ఆడోళ్ళకి ఇక్కడ భద్రత లేకుండా పోయిన విషయం వాస్తవమా కాదా? కాదల్లి, మీరందరికీ గుర్తుందో లేదో 2014లో భూమా నాగిరెడ్డి గారు నంద్యాలకు వస్తే ఇందాక శంకర్ చెప్పినట్టు అందరినీ భయపడిచ్చినారు. ఇంకా భూమా నాగిరెడ్డి లాంటి ఒక ఫెరోషియస్ లీడర్ వచ్చినాడు, ల్యాండ్లు కబ్జాలు అయిపోతాయి, రౌడీసాలు పెరిగిపోతాయి అని. మరి ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ సండే ఎమ్మెల్యే చర్చకు రమ్మని చెప్పండి. 2014 నుంచి 2019 వరకు క్రైమ్ రేట్ ఏంటి, 2019 నుంచి ఈ రోజు వరకు ఎంత క్రైమ్ జరుగుతుంది? ఈ రోజు వీళ్ళ పక్కన ఉన్న అనుచరులు హైదరాబాద్ లో, తెలంగాణలో పోయి అమ్మాయిని రేప్ చేస్తారు. రేప్ చేసి బయటపడినా కూడా పక్కన పెట్టుకొని తిప్పుకున్న పరిస్థితి. ఈ రోజు నంద్యాలలో వీళ్ళ వెంచర్లలో ఈ రోజు ఆడపిల్లల మీద రేపులు జరుగుతుంటే ఒక్కడు కూడా నోరెత్తడు.
మరి అదేవిధంగా ఈరోజు అబ్దుల్ సలాం కుటుంబం తీసుకోండి. అందరికీ తెలుసు కదా అబ్దుల్ సలాం కుటుంబంతో ఏమైందో. కుటుంబం మొత్తం ఈరోజు ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మన నంద్యాలలో ఏర్పడింది. మరి ఈరోజు ఎంతో మంది పోలీస్ సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు. ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ఈరోజు హత్య చేయబడితే ఈరోజు ఇప్పటి వరకు వాళ్ళకి న్యాయం చేయలేదు. మరి క్రైమ్ రేట్ భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు ఉండిందా, ఈ శిల్పా మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండిందా? శిల్పా కుటుంబం ఎక్కువ అవినీతి చేసిందా? భూమా, నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, భూమా కుటుంబం ఎక్కడైనా అవినీతి చేసిందంటే ఛాలెంజ్ రమ్మని చెప్పండి. ఏ వాళ్ళ సుంకేసులకైనా నేను వచ్చి డిబేట్ లో పాల్గొనడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నాను. మరి నంద్యాలలో మీ అందరికీ గుర్తుండొచ్చు, మా నాన్న ఎలాంటి కలలు కన్నాడంటే నాకు తెలిసి నా జనరేషన్ మళ్ళీ అట్లాంటి నాయకుల్ని చూడదు. ఆయన కన్న కలలు ఎంత గొప్పవంటే నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడికి ఆ ఒక ఘనత చెందిండదు. మీ అందరికీ ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చినాడు భూమా నాగిరెడ్డి గారు, ఖచ్చితంగా రోడ్డు వైండింగ్ చేసి తీరుతా, 13,000 ఇల్లులు అడిగి ఇచ్చే తీరుతా, అది కానీ ఇవ్వకపోతే వచ్చే ఎలక్షన్స్ లలో ఓటు కూడా అడగమని చెప్పిన నాయకుడు భూమా నాగిరెడ్డి గారు. కానీ ఆయన చనిపోతూ చనిపోతూ కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకొని చనిపోయిన ఘనత ఈరోజు భూమా నాగిరెడ్డి గారిది. మరి ఇక్కడ నంద్యాలలో ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి ఉందా, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందా? ఈరోజు మీరు ఆలోచించండి. ఆ డెవలప్మెంట్ కావాలన్నా, ఈరోజు జాబులు కావాలన్నా, ఈరోజు ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈరోజు మీరు గమనించాలమ్మా, 100 ఇస్తున్నాడు ఒక బటన్ ఒత్తి, కింద ఇంకో బటన్ ఒత్తుతున్నాడు, 1000 దొబ్బుతున్నాడు. మీరు గమనించాలా? ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగినాయా లేదా? కరెంట్ ఛార్జీలు పెరిగినాయా లేదా? ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయా లేదా? డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు పెరిగినాయా లేదా? ఈరోజు చెత్త మీద పన్నేసిన చెత్త ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఏం పర్లేదమ్మా, ఇంకొక 30 రోజులు కూడా లేవు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకి, యువకుడికి, పెద్దోళ్ళకి అందరికీ న్యాయం చేసే బాధ్యత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మరి మన లోకేష్ అన్న ఈరోజు రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నాడు. ఈ రోజు నేను ఖబర్దార్ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీరు కానీ విచ్చలు విడిగా తనంగా ఏమైనా చేస్తే వచ్చేది మా ప్రభుత్వమే బ్రదర్, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఏం మూల దాకుండా మళ్ళీ మిమ్మల్ని వెంటబడి మేము తీసుకొని వస్తామని కూడా ఈరోజు ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాను.
నారా లోకేష్ గారు ఒక ఇటుక ఇటుక పేర్చుకుంటూ పోతున్నాడు. రేపు పొద్దున ఆయన కట్టే ఈ గోడ ఒక యువకులతో కట్టే గోడ. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్ని డోజర్లు తీసుకొచ్చినా ఆ గోడను పడగొట్టలేవు. ఖచ్చితంగా ఈసారి మీరు నంద్యాలలో మళ్ళీ అభివృద్ధికి ఓటేయండి. ఈరోజు మన నంద్యాల ఈరోజు ఏం చూసుకోండి, ఫ్లైఓవర్ చూసుకోండి, ఆ రోడ్డు చూసుకోండి, హాస్పిటల్ చూసుకోండి. ఏం మేము చెప్పుకోవాలంటే ఎన్నైనా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మరి ఇక్కడ ఫరూక్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి. మరి వీళ్ళు ఏం చెప్పుకోగలుగుతారో నాకైతే తెలియదు. కానీ ఈరోజు ఇప్పటి నుంచి ఎప్పటికైనా నేను ఇది ఒక మాట చెప్పి ముగిస్తాను. భూమా నాగిరెడ్డి గారిని నమ్ముకున్న ఏ కార్యకర్త ఆళ్లగడ్డలో ఉండని, నంద్యాలలో ఉండని, శ్రీశైలంలో ఉండని, ఆఖరి అమరావతిలో అయినా ఉండని, ఒక్క కాల్, ఒక్క ఫోన్ మీరు కొట్టండి, మీరు ఏమైనా సమస్యల్లో ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చే బాధ్యత మాది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన ఎన్ఎంపి ఫరూక్ గారిని భారీ మెజారిటీతో గెలిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.